Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. ఇవి వచ్చి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఏ టు జెడ్ మీరు ఏ పంటకైనా ఏ మొక్కలకైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. Two hundred rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one thirty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు, one fifty rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.